Office ఇవా
కదా, వాళ్ళ ఆఫీస్ ఉంది, ఎక్కడ ఆపరేట్ చేస్తున్నారా
ఉంది సార్ ఇక్కడ ఆల్రెడీ.
ఇక్కడ?
పాడేరులో ఒక ఫార్మర్ చేస్తున్నారు సార్ ఎఫ్పిఓ. మూడు ఎకరాల్లో చేశారు సార్, త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నారు.
ఉమ్.
They said they doing well. We have to do lot of research on that right now. కానీ అంటే చాలా చిన్న మైక్రో లాట్ సార్ అది, మన శాంపుల్ సరిపోదు సార్ యాక్చువల్గా.
అట్లా కాదు, మీరు చెప్పిన దాంట్లో ఒకసారి నేను చూస్తాను.
Sir
నేనేమనుకున్నా అంటే ఇప్పుడు రా రాష్ట్రం మొత్తం satellite ఉపయోగించి I want to get the information, soil soil condition ఇవన్నీ.
sir sir yes sir.
అది వచ్చినప్పుడు ఆ సెటిలైట్ కానీ ఈ టెక్నాలజీ ఉపయోగించి ప్రతి ఒక్క రైతుకు రియల్ టైంలో ఇన్ఫర్మేషన్ ఇవ్వడం యాప్ ద్వారా.
Incorporate చేస్తాం. ఎస్ సార్. ఎస్ సార్, అది అది అవుతుంది సార్.
డ్రోన్ పంపించి పంట చూసి ఏదైనా కానీ పెస్ట్ కానీ అవన్నీ ఉంటే కంట్రోల్ చేయడానికి అది కూడా చేయొచ్చు మనం.
Okay sir.
అది రెండో మార్గం.
Okay sir.
అప్పుడు డ్రోన్ ఉపయోగిస్తే సర్ఫేస్ వస్తుంది, అండర్ గ్రౌండ్ మీకు సాయిల్ న్యూట్రిషన్ అవన్నీ వస్తాయి.
అవును
అక్కడి నుంచి ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్.
అవును సార్.
ఆ ప్రాసెస్ దగ్గర ఎట్లా చేస్తారు?
సార్ ఇప్పుడు I know sir.
That is where end to end solution I want to bring. దీంట్లో వాల్యూ అడిషన్ రావాలి.
అంటే సార్, ప్రైమరీగా as per my experience which I have seen in the market, ఈరోజు మన దగ్గర ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ప్రాసెసింగ్ యూనిట్ ఉంటుంది sir. And the processing unit will teach farmers in this region, sir, నువ్వు ఇలా పండిస్తున్నావు, నీ కప్ స్కోర్ ఇంత వచ్చింది, నీ మార్కెట్ రేట్ రావాలంటే ఈ నాలుగు మెజర్స్ చేయండి అనేది ఒక ఇన్ హౌస్ ప్రాసెసింగ్ సెంటర్ ఉంటే it will make their job very easy, sir. We want farmer to get ఈ sample to our own process.